ఫస్ట్ ఆ గ్రామంలోకి పోతే ప్రార్థన పెడితే, సార్ ఇక్కడ ఈ మనుషులు చంపుకునే ఊరు సార్ ఇది అన్న. ఊరి నాయన అక్కడికి వచ్చాను నేను, ప్రభువా నన్ను ఎందుకు తీసుకొచ్చావని దేవుడు నాకు ప్రేరేపించాడు. ఆ ఇంట్లో ఆ గ్రామంలో అందరికి కలిసి ఏడు వారాలు ప్రార్థన పెట్టాలని చెప్పి ప్రార్థన దేవుడు నాకు ప్రేరేపించాడు. ఏడు వారాల ప్రార్థనలో ఆ మైకి పెట్టి ప్రార్థన, ఆ గ్రామస్తులు ఎవరు ఒక్కరు కూడా రాలా. వింటున్నారా? నేను, పాస్టమ్మ, ఆ ఇంటి వాళ్ళు ఇద్దరు, ఎవరు రాలా. ప్రభు నువ్వు ప్రేరేపించావు, నాకేం తెలియదు, నా ప్రార్థన అయితే వ్యర్థంగా కాదు. ఏంది నా ప్రార్థన వ్యర్థం కాదు. ప్రార్థన ఏడు వారాలు అట్లా ఇద్దరు ముగ్గురే ఆ కుటుంబ సభ్యులు, మేము పాస్టమ్మ నేను పోయిన సంవత్సరం పెట్టాం. ఈ సంవత్సరం నేను పోతా ఉంటే ఆ ఊరు గవిట్లోకి వెళ్ళినప్పుడు దేవుడు నాకు ఆలోచన కలుగు చేస్తుంది. ప్రభువా నేను పెట్టిన ఏడు ప్రార్థనలు, ఏడు వారాల ప్రార్థనలు వ్యర్థం కాలేదు ప్రభువా, హల్లెలూయా, ఆ ఫలాలు ఇచ్చావు అని అనుకుంటా పోయాను. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అద్భుతకరమైన మాట చెప్పింది పాస్టర్ గారు, మీరు మా ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఎకరా ఇరవై ఐదు లక్షల లెక్కన ఐదు ఎకరాలు కొన్నాం. హల్లెలూయా. నమ్ముట నీ వంతు అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనం, నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అది నిరీక్షణ, అది విశ్వాసం. దేవుడు ఇదిగో నా జీవితం అయితే జరిగించిపోతున్నాడు, దేవుడు నా కుటుంబాన్ని మొత్తం దేవుని సన్నిధికి తీసుకురాబోతున్నాడు, రక్షణ అనుగ్రహించబోతున్నాడు. ఇదిగో ఈ పని అయితే ఇల్లు కట్టడం, లేదా పెళ్లి చేయడం, లేదా అప్పులు తీర్చుకోవడం, ఇది అసాధ్యం, నాకు అర్థం కాదు. నా ప్రభు నాకు చేస్తాడు. నేను నమ్ముతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను, ప్రార్థన చేస్తాను. దేవుడు ఆయన నా ప్రభు నేను విశ్వాసం ఉంచుతున్నాను. ఆయన నన్ను పైవాడుగా ఉంచుతాడు, కిందవాడుగా ఉంచడు. ఆయన నీ ఉన్న స్థితిలో నుంచి పైకి. ఆయన యందు మన విశ్వాసం ఉంచుట ద్వారా మనకి పాప క్షమాపణ దొరుకుతుంది. హల్లెలూయా.